జై ఆదివాసీ, జై ఆదివాసీ. Okay sir, thank you. ఏ జనం తగ్గిపోయారండి ఈరోజు. అనుకున్నా కూడా మన ఆదివాసీ మీటింగ్ అంటే అందరు కూడా పరిగెత్తి రావాలి. ఎందుకంటే మన కోసం, మన భావితరాల కోసం పనికొచ్చే వ్యవస్థ కాబట్టి మనమందరం కూడా ప్రతి మీటింగ్కి అటెండ్ కావాలి. ఓకే, నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే నిజంగా ఆ పిల్లలు చాలా మంచిగా, అంటే మన సమస్యల మీద వివరించినప్పుడు వయసుతో సంబంధం లేదు, ఎంత ప్యూర్ గా మాట్లాడుతున్నారో ఒకసారి మనం ఆలోచించాలా, అంతేనే కదా? అందుకాబట్టి ఆ పిల్లలే కాకుండా ప్రెసిడెంట్ గారు కానీ, చంటి గారు కానీ, ఎవ్రీథింగ్ ప్రతి పర్సన్ కూడా చాలా క్లియర్ గా, చాలా విపులంగా, ఇంత నాలెడ్జ్ పర్సన్స్ ఉన్నారు. నిజంగా ఆ పిల్లడు చెప్పే మాటల ప్రకారం చూస్తే మనలో చాలా తెలివైన వాళ్ళు ఉన్నారు, ఉన్నా కూడా మనం ముందుకు రాని పరిస్థితి. అందుకాబట్టి దయచేసి ప్రతి సభ్యుడు కూడా ముందుకు వచ్చి మాట్లాడాలా. ఈ వేదిక మన కోసం, మన చైతన్యం కోసం, మన అభివృద్ధి కోసం, మన భావితరాలు బాగుండడం కోసం ఈ రోజు చేసేటటువంటి కష్టం కాబట్టి మనం అందరం కూడా ముందుకు వచ్చి ప్రతి సభ్యుడు మాట్లాడాలి. ఓకేనా? ఓకే. ఈ సుదీర్ఘ ప్రాంతం నుండి ఆదివాసీ ట్రస్ట్లో పనిచేసేటటువంటి ప్రతి సభ్యుడికి, ఎందుకంటే ఈ రోజు చూస్తే వర్షాకాలం ప్రాంతం, ఈ వర్షాకాలంలో వాగులు వంకలు పొర్లి పోండే పరిస్థితి, అవన్నీ కూడా లెక్క చేయకుండా నా ఆదివాసీ మీటింగ్ ఉందని నిజంగా ప్రతి సభ్యుడి కూడా, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి సభ్యుడి కూడా, స్త్రీలకి పురుషులకి కూడా అందరికీ కూడా, అలాగే డయస్ మీద ఉన్నటువంటి ప్రతి సీనియర్ సభ్యుడికి, పెద్దలందరికీ కూడా, సుదీర్ఘ ప్రాంతం నుండి వచ్చినటువంటి ప్రతి ఆదివాసీ ముద్దు బిడ్డకు కూడా నేను నా తరపున, అలాగే ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ తరపున మీ అందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించి శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ వ్యవస్థ చదువు లేకున్నా చదువు ఉన్నా ఒక అందరి కలిసి సమిష్టిగా ఒక వ్యవస్థ తీసుకొచ్చే, మనమందరి కూడా తీసుకొచ్చే వ్యవస్థని అంచెలంచెలుగా ఎదిగే పరిస్థితి తీసుకొచ్చాం కాబట్టి మీరందరూ గొప్ప వాళ్ళే. అందుకాబట్టి మనమందరం కూడా తెలివైన తక్కువ వాళ్ళు కాదు, మనమందరం తెలివైన వాళ్ళే. కానీ ఆ తెలివైన వాళ్ళు ఇంకా కాస్త తెలివిగా ముందు ప్రవర్తించాలి అంటే మనం మీటింగ్స్ రావాలి. మీటింగ్ వచ్చి ఎంత మంచి విషయాలు మాట్లాడారో ఒకసారి ఆలోచించాలి మనమంతా కూడా. చంటైనా ఆ పిల్లడైనా చాలా చిన్న వయసు, కానీ ఎంత క్లియర్ గా, ఎంత నిజంగా గొప్ప భావాలు, ఇలాగ ఉండాలి, ఇలా చెయ్యాలి అనేది ఆ ఒక మనసు వేదన ఎక్కడ చెప్పుకోలేని పరిస్థితి. ఎక్కడైనా చిన్న చిన్న మీటింగ్ పోయినప్పుడు వాళ్ళు గొడవపడే పరిస్థితి అయిపోద్ది. కానీ నిజంగా ఆ వేదన, ఆ భావన, ప్రతి విషయం కూడా ఇంప్లిమెంట్ చేసుకునే పరిస్థితి ఇలాంటి వేదికలకి మాత్రమే మీకు దొరుకుతాయి. కాబట్టి మీరు ఎక్కడైనా పోయి, ఎక్కడైనా మీటింగ్స్ పోయినట్టయితే ఆ మీటింగ్స్ ఓన్లీ అక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరైతే వారు మాట్లాడి మనం అది ఇది ఏదైతే చైర్లు కానీ క్లోజ్ చేసుకోవడమే తప్ప మనకు అవకాశం ఇవ్వరు ఎవరు కూడా, ఎంత మీరు తెలివి ఉన్నా.
అంతేనే కదా? కానీ ఈ వేదిక అది కాదు కదా. ప్రతి సభ్యుడి, ఆదివాసీ బిడ్డ ప్రతి సభ్యుడి కూడా అవకాశం ఉంటుంది, మనం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వేదిక మనకు అవసరం పడుతుంది. అందుకబట్టి మార్పు చెందడానికి ఆ ఒక అవకాశం లేదు. కానీ ఈ రోజు మీరు ఎదగడానికి ఒక ప్లాట్ఫామ్, మంచి ప్లాట్ఫామ్ దొరికింది. కాబట్టి ఈ ప్లాట్ఫామ్ నుండి ప్రతి సభ్యుడు కూడా మీరు చైతన్యం పొందాలి, గొంతెత్తే పరిస్థితి ఉండాలి, మీ అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలి అనుకున్నప్పుడు కంపల్సరీ వేదిక మనకు అవసరం. ఎంతో మంది, ఇందాక ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు, ఎంతో మంది కలెక్టర్లు కానీ, పిఓలు కానీ, ఐఏఎస్ ఆఫీసర్లు మారుతుంటారు, అధికారులు మారుతుంటారు, ఎమ్మెల్యేలు మారుతుంటారు. కానీ ఆదివాసీ వ్యవస్థ ఎప్పుడు మార్పు చెందదు. ఎందుకు? ఎందుకంటే మనం సంపూర్ణంగా పట్టించుకునే నాథుడు ఎవరు ఉండరు, అంతేనే కదా? మనం పట్టించుకునే వ్యక్తి ఎవరు ఉండరు. ఏందే, మన ఉద్యోగ ధర్మం మీద ఒక కలెక్టర్ గారు ఉన్నారంటే ఆ కలెక్టర్ గారికి వచ్చి ఉద్యోగ ధర్మం మీద వచ్చి పోతారు తప్ప వాడు జీవితం కోసం, వాడి జీతం కోసం వాడు పని చేసుకుపోతాడు. ఓ ఎమ్మెల్యే గారు ఉన్నారంటే వాడి లబ్ధి కోసం వాడు వస్తాడు, వాడు వెళ్ళిపోతాడు. కానీ మన ఆదివాసుల కోసం పనిచేసే మనిషి ఎప్పుడు ఉంటాడు? ఎవరు? మనకి మనమే చేసుకోవాలి, మనది మనమే అభివృద్ధి చేసుకోవాలి. కాబట్టి ప్రతి సభ్యుడు కూడా ఇలాంటి వేదికలకు వచ్చి మనమంతా కూడా మంచి విషయాలు విని మనం కూడా సేవ దృక్పథం కలిగి ఉండి సేవ చేసే కార్యక్రమాలు ముందుకున్నప్పుడు మాత్రమే ముందుకు పోతాం. చేసేటప్పుడు, మంచి పనులు చేసేటప్పుడు చాలా కష్టంగా ఉంటది, చాలా అవమానాలు, చాలా ఇబ్బందులు, అన్ని రంగాల్లో కూడా ఇబ్బంది పడే పరిస్థితి. ఏ వ్యక్తి అయినా కూడా గొప్ప స్థాయిలో పోయినా, గొప్ప మంచి పనులు చేస్తున్నా ఆ వ్యక్తికి ఇబ్బంది లేకుండా ఏది జరగదు. అందుకాబట్టి అన్ని ఇబ్బందులు ఉంటాయి, అవమానాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. అన్ని ఆరితేరిపోయి ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే మంచి అనేది పొందుతాం. దయచేసి అందుకబట్టి అది గుర్తుపెట్టుకోవాలి. మీరు ఈ ట్రస్ట్కి వచ్చేటప్పుడు కూడా మీ సభ్యులకి అందరికీ కూడా, మీ చుట్టుపక్కల వాళ్ళకి, మీ బంధువులు కానీ చాలా మంది మీకు హేళన చేస్తుంటారు. అవన్నీ పట్టించుకోకూడదు. ఎందుకంటే మనం అవమానాలు అన్ని పొందినప్పుడు మాత్రమే మంచి అనేది తెలుస్తాయి. అందుకబట్టి నీ మనస్సాక్షికి, నీ అంతరాత్మలో మంచి అది నేను వెళ్ళాలి, నేను చేసుకోవాలి, నేను లబ్ధి పొందాలి, నాతో పాటు 10 మంది లబ్ధి పొందించేటట్టు నేను చెయ్యాలని మీలో సంకల్పం.